నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Kasturi silver jewellery. Kasturi silver jewellery వచ్చి మనకి Chandanagar ఉంది, A.S.Rao Nagar ఉంది, Dilsukhnagar ఉంది. నేను వైట్ స్టోన్స్తో ఒకటి వేసుకున్నప్పుడు చాలాసార్లు వేసుకున్నాను నేను, చాలామంది అడిగారు కూడా. అది సిల్వర్ జ్యువెలరీ అండి. సీజెట్స్ తోటి ఏంటంటే సిల్వర్ విత్ గోల్డ్ కోటెడ్ తోటి వచ్చింది. చాలా బాగా మన నేను స్టోర్ వాళ్ళు ఓపెన్ చేసిన కొత్తలోనే తీసుకున్నాను, ఇంచుమించు ఆల్మోస్ట్ 1 ఇయర్ కూడా అయిపోతుంది. అంటే ఇయర్ రింగ్స్తో సైతం వచ్చింది, చాలా బాగుంది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం కస్తూరి జ్యువెలరీలో కొత్త కలెక్షన్ చూడబోతున్నాం. మీకు ఒకవేళ సిల్వర్లో మంచిగా కావాలి అని అనుకుంటే, అంటే డైమండ్ రెప్లికా చాలా బాగుంటుంది నన్ను అడిగితే మిగతా వాటికంటే కూడా. ఎందుకనంటే డైమండ్ నెక్లెస్ అనేది మన అందరం కూడా ఎఫర్ట్ చేయలేము. ఒకవేళ కొనాలన్నా లక్షలు పోయాలి, దాని బదులు ఆ సరదా తీర్చుకోవాలంటే ఇది సరిపోతుంది. అంటే కొనుక్కునేవారు కొనుక్కోవచ్చు అనుకోండి, లేదు మేము అంత పెట్టలేమని అనుకున్నప్పుడు మనం ఆప్షన్గా దీనికి వెళ్ళిపోవచ్చు. నేను అలాగే తీసుకున్నాను, చాలా బాగుంది. ఈ వీరి నుంచి కొంత కలెక్షన్ మనం ఈరోజు చూడబోతున్నాం. అలాగే అడ్రస్లు అన్నీ కూడా నేను వీడియోలో క్లియర్గా ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను Pravalika Kasturi from Kasturi silver jewellery. ఈరోజు వచ్చేసి మనం Chandanagar బ్రాంచ్లో ఉన్నాం, ఆపోజిట్ Gangaram Hanuman temple. మన మిగతా 2 బ్రాంచెస్ వచ్చేసి Dilsukhnagar అండ్ A.S.Rao Nagar. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనము కాసుల పేరు చూసుకుందామండి. కాసుల పేరులో లాంగ్ అండ్ షార్ట్ రెండు చూద్దాము. అండ్ మనకి వాట్సాప్ వీడియో కాల్ అపాయింట్మెంట్ కోసం కింద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు వాట్సాప్ అపాయింట్మెంట్ ఇస్తారు. అండ్ వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉందండి. నెక్స్ట్ వీడియోలో కలెక్షన్ చూసేద్దాం. ఫస్ట్ది చూసుకుందామండి. కాసుల పేరులో ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చిందండి. లక్ష్మీ అమ్మవారి కింద మనకి లోటస్ ఫ్లవర్ వచ్చిందండి. దాంతో మనకి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది. అండ్ కింద మనకి అన్ని కాసులు వచ్చాయండి. ఇక్కడ కింద పూసలు వచ్చేసి పర్ల్స్ అండ్ ఎమరాల్డ్స్ వచ్చాయండి. మనకి పైన కూడా కంప్లీట్గా కాసులు వచ్చాయి. మనకి లెఫ్ట్ నుంచి రైట్ వరకు, పైన నుంచి కింద వరకు కంప్లీట్గా కాసులు. అండ్ ఈ హారం ప్రైస్ వచ్చేసి 31,152. నెక్స్ట్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి ఈ కాసుల పేరు వచ్చేసి మనకి కంప్లీట్గా నక్షి ఫినిషింగ్లో వచ్చిందండి. కాసుల పైన కూడా మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చిందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మిడిల్లో కుందన్ వచ్చిందండి. కుందన్ ఫ్లవర్ చుట్టూ మనకి green stones and pink stones వచ్చాయి. కింద వచ్చేసి మనకి చిన్న చిన్న మ్యాంగో షేప్స్లో వచ్చాయండి. దాని కింద మనకి గోల్డ్ బాల్స్ వచ్చాయండి హ్యాంగింగ్లో. అండ్ కంప్లీట్గా పికాక్ వచ్చి కాసుల పేరు మనకి కంప్లీట్గా పై వరకు అలానే ఉందండి, లెఫ్ట్ అండ్ రైట్.
ఈ హారం ప్రైస్ వచ్చేసి 45,895. నెక్స్ట్ చూద్దాం. ఈ హారంలో వచ్చేసి మనకి ఫస్ట్ లైన్లో వచ్చేసి మనకి కంప్లీట్గా లక్ష్మీ అమ్మవారు వచ్చిందండి. సెకండ్ లైన్లో వచ్చేసి మనకి కాసులు వచ్చి దానిపైన మళ్ళీ లక్ష్మీ అమ్మవారు వచ్చింది. అండ్ ఇక్కడ మనం పర్ల్స్ యూజ్ చేసాము, అన్నీ సెమీ ప్రీషియస్ అండి. ఇదంతా మనకి గోల్డ్ ఫినిష్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి పెండెంట్ లేకుండా కంప్లీట్గా పైనుంచి కింది వరకు కాసులే వచ్చాయండి. ఈ హారం ప్రైస్ వచ్చేసి 36,612. నెక్స్ట్ చూద్దాము. ఈ హారంలో వచ్చేసి మనకి మిడిల్లో లక్ష్మీ అమ్మవారు వచ్చి కింద కాసులు వచ్చాయి. అండ్ పైన కూడా మనకి ఇక్కడ కాసులు వచ్చాయండి. లెఫ్ట్ నుంచి రైట్ వరకు కంప్లీట్గా మనకి కాసులు వచ్చేసాయి. దానిపైన కూడా మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చిందండి. కింద బీడ్స్ వచ్చేసి మనం పర్ల్స్ అండ్ ఎమరాల్డ్స్ యూస్ చేసాము. అండ్ మనం ఇందాక చూసాం కదా లాంగ్ హారం, దాంట్లో ఇది షార్ట్ అండి. మనం మ్యాచ్ చేసుకోవచ్చు లైక్ వెడ్డింగ్స్కి. అండ్ ఈ హారం ప్రైస్ వచ్చేసి 22,785. నెక్స్ట్ చూద్దాం. ఈ హారం వచ్చేసి మనం కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో అనుకోవచ్చు అండి. ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చింది. ఫస్ట్ లైన్లో వచ్చేసి మనకి కంప్లీట్గా సీజెట్స్ వచ్చాయండి. మ్యాంగో షేప్లో వచ్చిందండి CZ stones, pink and white స్టోన్స్తో వచ్చింది. అండ్ కింద వచ్చేసి మనకి కాసులలో చిన్న చిన్నగా వచ్చి దాంట్లో కూడా మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చిందండి. అండ్ ఇక్కడ కూడా మనకి ఆ లక్ష్మీ పెండెంట్లో లక్ష్మీ అమ్మవారి కింద సీజెట్ స్టోన్స్ వచ్చి కింద హ్యాంగింగ్స్లో వచ్చేసి మనకి కంప్లీట్గా పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ బీడ్స్ వచ్చాయి. ఈ హారం ప్రైస్ వచ్చేసి 16,630. ఇది మనం మిడిల్ లెంత్ నుంచి నెక్ వరకు వస్తుందండి. ఈ వీడియోలో వచ్చేసి ఇది లాస్ట్ అండి. ఇది వచ్చేసి మనకి పెండెంట్ లేకుండా కంప్లీట్గా నెక్ వచ్చిందండి. కంప్లీట్గా కాసులు. ఫస్ట్ లైన్లో వచ్చేసి మనకి చిన్న చిన్న పీకాక్స్ వచ్చాయి. సెకండ్ లైన్లో మొత్తం కాసులు వచ్చి దానిపైన లక్ష్మీ అమ్మవారు వచ్చిందండి. ఈ నెక్లెస్ ప్రైస్ వచ్చేసి 10,699 అండి.
నాగశ్రీ డైరీసే చూస్తున్నారండి, బట్ నేను ప్రవళికాని కస్తూరి సిల్వర్ జ్యువెలరీని నాగశ్రీ డైరీస్లోకి తీసుకొచ్చేసాను. ఇక్కడ చూసేద్దామా మన బీడ్స్ కలెక్షన్ అండ్ పెండెంట్స్ చూద్దామండి. కస్తూరి సిల్వర్ జ్యువెలరీ దిల్సుఖ్ నగర్ బ్రాంచ్లో ఉన్నానండి నేను ఈరోజు.
ఇక్కడ వచ్చేసి మనకి ఆనెక్స్ వచ్చిందండి. ఆనెక్స్లో మనకి కలర్స్ చూపిస్తున్నాం. ఇది వచ్చేసి మనకి లైన్ వచ్చేసి 300 పడుతుందండి. ఇది వచ్చేసి మనకి పేస్టల్ పింక్లో వచ్చింది. ఇది ఎమ్రాల్స్లో వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి మెరూనిష్ రెడ్ షేడ్లో వచ్చిందండి. ఇవన్నీ మనకి కలర్స్ అండి. ఆనెక్స్ కట్, ఇది బటన్ కటింగ్ అంటారు. అండ్ ఇక్కడ పక్కన వచ్చేసి మనకి ఎమెథిస్ట్లో వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి 3 కలర్స్ ఉన్నాయి కదా. ఇది సీజెట్స్ అండి. ఇది వచ్చేసి మనకి 3 mmలో వచ్చింది. 16 రూపీస్ పర్ క్యారెట్ పడుతుందండి ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ట్రాన్స్పరెంట్లో వచ్చిందండి ఇది. ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ అండ్ ఎల్లో. ఇది వచ్చేసి మనకి కిట్టి పార్టీస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కిట్టి పార్టీస్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మనకి బర్త్డే పార్టీస్కి, నైట్ ఫంక్షన్స్కి వేసుకుంటే చాలా షైన్ అవుతాయి. మీ డ్రెస్సెస్ని చాలా ఎలివేట్ చేస్తాయి. శారీస్కైనా చాలా బాగుంటాయి. మన దగ్గర లైవ్గా కారిగారు ఉంటారు, మీ అందరికీ తెలుసు కదా. పెండెంట్స్ కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు అండ్ మీకు నచ్చినట్టు ఇక్కడ అల్పించుకోవచ్చు. ఇప్పుడైతే మన దగ్గర సిల్వర్ పైన గోల్డ్ ప్లేటెడ్ తీగలు కూడా ఉన్నాయి. సేమ్ గోల్డ్లో ఎలా అల్లుతారో మన దగ్గర కూడా అలా అలవేయచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఎమరాల్డ్స్లో బీడ్స్ అండి.
ఇక్కడ వచ్చేసి మనకి ఇది పెళ్ళిళ్ళకి వేసుకోవచ్చు అండి, పెళ్లి కొడుకు చాలా బాగుంటుంది. అండ్ మనం కూడా కిట్టి పార్టీస్ are చిన్న చిన్న ఈవెంట్స్కి వేసుకోవచ్చు అండి. ఎంబ్రాల్స్ అయితే ఏ అవుట్ఫిట్నైనా చాలా బ్యూటిఫుల్ చేసే, అసలు ఏ అవుట్ఫిట్కి ఏ దానికైనా మీరు ఎమరాల్డ్స్ వేసుకున్నారనుకోండి, మీ లుక్ మొత్తం మార్చేస్తుంది కంప్లీట్గా. ఇక్కడ వచ్చేసి మనకి
మన
మనులు వచ్చాయండి. ఇక్కడ మనకి సైజ్ వేరియేషన్స్లో ఉన్నాయి మనులన్నీ. అండ్ ఇది వచ్చేసి మనకి 45 రూపీస్ క్యారెట్ నుంచి 36 రూపీస్ క్యారెట్ వరకు ఉన్నాయండి మనులు. ఇవి వచ్చేసి సైజ్ వేరియేషన్స్లో ఇది పింక్లో వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకి గ్రీన్లో వచ్చింది మనులే. ఇది వచ్చేసి మనకి 2 mmలో ఉంది. ఇంకొకటి వచ్చేసి మనకి 3 mmలో ఉంది. సైజ్ వేరియేషన్స్ వచ్చాయండి ఇవన్నీ. ఇక్కడ వచ్చేసి మనకి 2.5 mmలో ఉంది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ బీడ్స్ అండి. ఇవి పర్ల్స్ అనుకుంటున్నారేమో, కాదండి, కటింగ్ బీడ్స్. ఇవి మనకి గోల్డ్లో కూడా వాడతారు. డైమండ్స్ జ్యువెలరీ కొంటారు కదా గోల్డ్లో, అందులో కూడా ఇవి వాడతారు. మనం కూడా సిల్వర్లో తీసుకొచ్చేసామండి, ఎందుకు మనం కూడా అన్నీ యూజ్ చేద్దామని. ఇది కూడా మనము ఈ బీడ్ ఒకటి ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి మనులు, ఈ బీడ్ ఒకటి, ఈ బీడ్ ఒకటి ఆల్టర్నేటివ్గా కుచ్చిపించుకోవచ్చు, లేదా మనం అల్లు పిచ్చుకోవచ్చు. ఇక్కడ లైవ్గా కారిగర్ ఉంటారు. మీకు ఎలా నచ్చితే అలా photo, Pinterest photo or Instagram photo ఏది తీసుకొచ్చినా సేమ్ అలానే చేసిమంటే చేసిస్తారండి. ఇక్కడ మీరు గోల్డ్ లాకెట్ తెచ్చుకున్న దానికి బీడ్ సెట్ చేసి ఇమ్మన్నా కూడా సెట్ చేసిస్తారు. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకా మొనాలిసా బీడ్స్ వచ్చాయండి. ఇందులో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ డిస్ప్లేలో 2 పెట్టాము. ఇక్కడ వచ్చేసి మనకి spinners అండి.
Spinners black
ఇవి బ్లాక్, మనకి నార్మల్గా బ్లాక్ బీడ్స్కి ఇది ఏదైనా లాకెట్ యాడ్ చేసుకొని నల్ల పూసల్లాగా కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి
rose quartz, rose quartz carving
rose quartz వచ్చాయండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇది కూడా మనకి క్యారెట్ ప్రైస్లో ఉంటుందండి. 17 రూపీస్ పర్ క్యారెట్లో ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి పగడాలు ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 4 mm అండ్ 5 mmలో ఉంటాయి. మీకు అందరికీ పగడాలు ఇష్టమని నాకు తెలుసు. ఈ పగడాలు కూడా సిల్వర్ పైన గోల్డ్ ప్లేటెడ్ తీగతో 2 లైన్స్ అండ్ 1 లైన్ అల్లుపించుకొని ప్లెయిన్ శారీస్ పైకి ఏదైనా శారీ పైకి వేసుకోవచ్చు. మామ్స్ అండ్ గ్రాండ్ మదర్స్కి గిఫ్ట్ ఇచ్చుకోవచ్చు. చాలా బాగుంటుంది. లుక్ని చాలా ఎలివేట్ చేస్తుంది. ఇంకా గోల్డ్ is gold కదా, మళ్ళీ పగడాలు ట్రెండ్లోకి వచ్చేసాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ruby వచ్చిందండి.
ruby cutting
రూబీ అండ్ కటింగ్ బీడ్. ఇక్కడ నేను కటింగ్ బీడ్ చూపించాను కదా, మధ్యలో యాడ్ చేశాను కదా, అది కటింగ్ బీడ్ అండి, పర్ల్ కాదు. రూబీ అండ్ కటింగ్ బీడ్ ఆల్టర్నేటివ్గా మనం కుచ్చామండి. మీరు కూడా ఇలా వచ్చి సెట్ చేయించుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి ఎమరాల్డ్స్లో వచ్చిందండి బీడ్స్. ఇక్కడ వచ్చేసి మనం లాకెట్స్ చూద్దాము. సింగిల్గా ఒక్కొక్క లాకెట్ చూపించుకుందాం. ఇక్కడ చూడండి, నేను వేసుకుంది వచ్చేసి రామ్ పరివార్ అండి. ఇప్పుడు రామ్ పరివార్ ట్రెండింగ్లో ఉంది కదా అయోధ్య తర్వాత, సో నేను రామ్ పరివార్ వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి నవరత్నాలలో వచ్చింది, లక్ష్మీదేవితో వచ్చింది, నార్మల్ సీజెడ్ స్టోన్స్తో వచ్చింది. ఇక్కడ ఇంకొక నవరత్నాల లాకెట్ వచ్చిందండి. ఇక్కడ చూడండి, ఇంకొకటి పికాక్లో వచ్చింది. ఇక్కడ ఇంకొక పికాక్స్ లాకెట్ వచ్చింది. ఇవన్నీ మన గోల్డ్ ఫినిషింగ్లో వచ్చాయండి ఈ లాకెట్స్ అన్ని. ఇక్కడ వచ్చేసి మనకి పెళ్లి కొడుకులకి, లేకపోతే మనం కూడా వేసుకోవచ్చండి పులిగోర్లు. ఓన్లీ పెళ్లి కొడుకులు అబ్బాయిలనే కాదు, మనం కూడా ఏ ఈవెంట్కైనా పులిగోరు వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి మాల బీడ్స్ లాగా సెట్ చేయించుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఈ పులిగోరు చూడండి,
లక్ష్మీ అమ్మవారు వచ్చింది. ఇక్కడ వచ్చేసి కూడా మనకి ఇక్కడ 3 అమ్మవార్లు వచ్చిందండి. ఇక్కడ కింద సెకండ్ లైన్లో చూడండి, మనకి ఇక్కడ వచ్చేసి చూడండి నరసింహస్వామి వచ్చి పులిగోర వచ్చింది. అండ్ ఇక్కడ కూడా చూడండి లక్ష్మీ అమ్మవారు వచ్చింది. అండ్ ఇక్కడ మళ్ళీ మనకి నరసింహస్వామి వచ్చింది. ఇక్కడ చాలా ఉన్నాయండి, ఒక్కొక్కటి లైన్గా చూసుకుంటూ వెళ్ళండి. ఇవన్నీ లాకెట్స్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి రామ్ పరివార్ వచ్చింది, గోల్డ్ ఫినిషింగ్లో వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు నక్షి ఫినిషింగ్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి సీజెడ్ స్టోన్స్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది. ఇది ఇప్పుడు కరెంట్ ట్రెండింగ్ లాకెట్ అండి గోల్డ్లో. దీనికి బీట్ సెట్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. రాధాకృష్ణులు అండి ఇది ఇక్కడ. ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి 11,300 పడుతుందండి. ఇంకా ఇక్కడ చూడండి నెక్స్ట్ లాకెట్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీరు ఏ లాకెట్ తీసి ఇచ్చినా మీకు బీట్ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనకి ఇంకా వేరే లాకెట్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి కుందన్లో వచ్చిందండి ఇది లాకెట్స్. ఈ ట్రే మొత్తం మనకి కుందన్లో ఉంది. మనకి తెలుసు కదా గోల్డ్లో తీసుకుంటే కుందన్ అయితే మనకి వేస్టేజ్ లక్క లేకపోతే కుందన్ ఫిట్టింగ్ కానీ స్టోన్ చార్జెస్ అని చాలా పడుతుంది. సో సిల్వర్లో అయితే మీకు ఏదైతే వేస్టేజ్ చార్జెస్ స్టోన్ చార్జెస్లోనే మీకు కంప్లీట్గా లాకెటే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ చూడండి మనకి ఇక్కడ పికాక్స్లో వచ్చింది లాకెట్. వెనకాల కూడా చాలా కలెక్షన్ ఉందండి లాంగ్ అండ్ షార్ట్ నెక్లెసెస్లో నక్షిలో. ఇక్కడ వచ్చేసి మనకి పికాక్స్లో వచ్చింది కుందన్లో అండి. చుట్టూ పర్ల్స్ కూడా వచ్చాయండి మనకి సేమ్ గోల్డ్లో వచ్చినట్టు. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంది చూడండి మెల్లిగా. ఇక్కడ మళ్ళీ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చిందండి, నక్షి ఫినిషింగ్లో వచ్చేసాం మళ్ళీ లాకెట్స్. అండ్ ఇక్కడ చూడండి అండి సీజెడ్ స్టోన్స్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి ట్రే. దీనికి కూడా మనము బీట్ సెట్ చేయించుకోవచ్చు అండి. ఎమరాల్డ్స్కి ఎమరాల్డ్ స్టోన్ ఉన్న దానికి ఎమరాల్డ్, ఇంకా పింక్ స్టోన్ రెడ్ స్టోన్ ఉన్న వాటికి మ్యాచింగ్లో సెట్ చేయించుకోవచ్చు అండి. విక్టోరియన్ పెండెంట్స్ చూద్దామండి. మనం బీట్స్ అటాచ్ చేయించుకోవచ్చు. దగ్గరకు వచ్చేసేయండి చూద్దాము. ఇక్కడ వచ్చేసి మనకి చూడండి ఎంత పెద్దగా ఉంది. దీనికి ఇక్కడ ఎమరాల్డ్ బీడ్స్ 2 లైన్స్లో ఆర్ 3 లైన్స్లో 1 లైన్ పర్ల్ అలా కూడా చేసుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. ఇక్కడ చూడండి ఇంకా ఇక్కడ పికాక్స్లో వచ్చింది, ఇదేమో ఎలిఫెంట్స్తో వచ్చింది. ఇక్కడ ఎమిథిస్ట్ వచ్చింది కాబట్టి మనకి పైన ఎమిథిస్ట్ బీడ్స్ యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ కింద చూడండి ఇంకా పెద్ద పెద్ద పెండెంట్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి అల్ట్రా విక్టోరియన్ వచ్చింది ఈ పెండెంట్, కొత్తగా గోల్డ్లో ట్రెండ్ అవుతుంది ఇది. ఇక్కడ వచ్చేసి మనకి మళ్ళీ ఎమరాల్డ్ స్టోన్, ఇక్కడ వచ్చేసి రెడ్ స్టోన్ అండ్ రూబీస్తో వచ్చింది. పంకిన్ బీడ్స్ వచ్చాయి కింద హ్యాంగింగ్స్ వచ్చేసి. ఇంకా చాలా చాలా కార్వింగ్ స్టోన్లో ఉన్నాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మనకి side pendant, side moves కూడా ఉన్నాయి. అవి కూడా మనం ఇక్కడ దొరుకుతాయండి, అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్లాక్ బీడ్స్ అండ్ వెనకాల చూసే కలెక్షన్ కూడా ఇంకా చాలా ఉన్నాయండి. ఒకవేళ మీకు వీడియో కానీ నచ్చినట్టయితే కింద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే వీడియో కాల్ అపాయింట్మెంట్ షెడ్యూల్ చేస్తారు. ఆర్ షాప్కి రావచ్చు direct Dilsukhnagar, Chandanagar, East Nagar, Kasturi silver jewellery. And మా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి కస్తూరి సిల్వర్ జ్యువెలరీ అని ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి.
అండ్ Instagram కూడా కస్తూరి సిల్వర్ జ్యువెలరీ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. Thank you.
Pure silver మీద గోల్డ్ కోటెడ్ తోటి వచ్చిన జ్యువెలరీ అండి ఇదంతా కూడా. మీకు పూర్తిగా గోల్డ్ కోటెడ్లో కావాలన్నా ఉంటుంది, విక్టోరియన్ జ్యువెలరీ ఉంటుంది, ఇప్పుడు ఇలా సీజెడ్స్ ఉంటుంది, అలా అంతా కూడా చాలా బాగుంటుంది. ఇక అసలు మనకి ఏంటంటే చూస్తున్నప్పటికీ గోల్డ్లానే ఉంటుంది, చాలా బాగుంటుంది. అన్ని రకాలు వేసుకోవాలని అనుకున్నప్పుడు మనకి కొంత ఇలాంటివి హెల్ప్ అవుతాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువ ఆదరణ కూడా బాగా పెరుగుతుంది సిల్వర్ జ్యువెలరీకి. మీకు నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.